Hello friends, welcome to my channel. Good morning అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు మన morning routine day 8. So start చేసేద్దాం. సన్ రైజర్స్ వస్తుంది ఇప్పుడిప్పుడే. ఈరోజు అయితే ఉతకాల్సిన బట్టలు అయితే చాలానే ఉన్నాయి. కొన్ని పిల్లలు అయితే ఉతికేసి మిగతా బట్టలు అయితే మిషన్లోనే వేసేస్తాను. సో మార్నింగ్ అయితే పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే పప్పు చేస్తున్నాను. మెనూలో అయితే ముద్దపప్పు పచ్చి పులుసు ఇచ్చారు. ఇంకా నేను దానికి ఆల్టర్నేట్గా దోసకాయ పప్పు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పచ్చి పులుసు అయితే పిల్లలకి బాక్స్లో క్యారీ చేయడం రాదు, అందుకోసమని పప్పు చేస్తున్నాను. ఆల్రెడీ పెట్టేశాను స్టవ్ మీద కూడా. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేశాను. దోసకాయలు టమాటాలు కట్ చేసుకోవాలి. సో ఈ ట్రిక్ నేను ఎప్పుడు చూసానంటే ఒక షార్ట్స్లో చూశాను. ఏదైనా నైఫ్ తోటి వెజిటేబుల్ మీద ఇట్లా ట్యాప్ చేయంగానే పీసెస్ అవుతాయి. సో నేను కూడా అదే ట్రై చేశాను ఇక్కడ. ఓకే, వచ్చింది మంచిగానే, బట్ ఇంకొకసారి ట్రై చేయాలి ఈ విధంగా. చూసారుగా, రైస్ కూడా కడిగేసాను. ఇంకా రైస్ పెట్టేస్తున్నాను అనమాట. ఆల్రెడీ టైం 6:04 అయింది, 6 అయింది. సో పప్పు అయితే ఉడికిపోయింది. 2 or 3 whistles వస్తే అయిపోతుంది. పప్పు నానితే 2 విజిల్స్కే అయిపోతుంది. లేదు కడిగి ఎమ్మటే పెట్టాలనుకుంటే 3 విజిల్స్కి అయితే కంప్లీట్గా ఉడికిపోతుంది అనమాట. సో నీట్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను నేను. చూసారు కదా, పప్పు ఉడికిపోయింది. మనం ఈ పీసెస్ వేస్తే ఆ కొంచెం కూడా 90% ఉడికిపోయింది ఆల్రెడీ. మనం పీసెస్తో పాటు ఉడికిస్తే మిగతా 10% కూడా ఉడుకుతుంది అనమాట. సో మా పిల్లలు నిన్న స్కూల్కి వెళ్ళలేదు కదా, హోంవర్క్ అయితే ఈరోజు నిన్న నేను ప్రాక్టీస్ చేయించాను. అండ్ మళ్ళీ స్కూల్లో పెట్టే హోంవర్క్ కూడా వాళ్ళకి క్లాస్లో చెప్పే క్లాస్ వర్క్ని కూడా హోంవర్క్ లాగా పెట్టించాను. వాళ్ళు మొత్తం దాన్ని కంప్లీట్ చేసేసారనమాట. మా చిన్న పాప అయితే ఈరోజు తొందరగా లేచింది. నేను పెట్టింది కంప్లీట్ చేయలేదు, టీచర్ చూస్తే కొడతారని. ఒకసారి వీడియో ముందుకు రమ్మన్నా కూడా రావట్లేదు, హోంవర్క్ చేస్తుంది. పప్పు చేసుకుంటూనే గిన్నెలు రుద్దేశాను. సో చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోయింది. కారం యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ 3 పచ్చిమిర్చి వేసాను నేను, బట్ అయినా కొంచెం టేస్ట్ ఉండాలంటే కారం వేయాల్సిందే. అండ్ 3 పచ్చిమిర్చికి అయితే మనకి కారం టేస్ట్ పోతుంది, సరిపోదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పచ్చి వాసన లాగా అనిపిస్తుంది నాకు, అందుకోసమని 3 పచ్చిమిర్చి వేసి కారం కూడా వేసాను ఎక్స్ట్రా. తాలింపు కోసం అయితే రెడీ చేసుకున్నాను. పిల్లలకి పప్పులో తినడానికని అప్పడాలు వేపిస్తున్నాను అనమాట. అప్పడాలు వేయించిన తర్వాత ఇంకా అదే కడాయిలో పప్పు కూడా తాలింపు వేసేయచ్చని ఈరోజు స్నాక్స్ కోసం అయితే పల్లీలు, వేయించిన పల్లీలు ఉంటాయి కదా, అవి మా దగ్గర మార్కెట్లోనే అమ్ముతున్నారు. మనం వేయించకుండా వాళ్ళే వేయించిస్తారు. ప్లస్ ఏంటంటే ఇవి నాటు పల్లీలు, చూసారు కదా, చిన్న చిన్నగా ఉన్నాయి, బట్ అయినా కూడా చాలా స్వీట్ ఉన్నాయి పల్లీలు. అవి పెట్టాను. అండ్ ఇంకేంటంటే ఉప్పు శనగల్లా ఉంటాయి ఇవి, పుట్నాల పప్పు ఇది, అది కూడా పెడుతున్నాను. ఫ్రూట్స్ తీసుకొని రావాలి, ఫ్రూట్స్ అయిపోయినాయి. నిన్న ఇంట్లోనే ఉన్నారు కదా పిల్లలు, ఫ్రూట్స్ ఒకదానెమ్మట ఒకటి తినేస్తూనే ఉన్నారు. నిన్న మా పిల్లలు అన్నమే తినలేదు, వాళ్ళ కోసమని నిన్న బెండకాయ కర్రీ చేసినా కూడా పిల్లలు అన్నమే తినలేదు. ఫ్రూట్స్, స్నాక్స్ ఇంకా ఏది ఉంటే అదే పని వాళ్ళకి. ఆల్మోస్ట్ పిల్లలు అందరూ అలాగే ఉంటారు కదా, మీ ఇంట్లో కూడా పిల్లలు అలాగే ఉంటారు కదా. ఏమైనా స్నాక్స్ ఉన్నాయంటే మా వాళ్ళు ఖచ్చితంగా అవే తింటారు, అన్నం మాత్రం అసలే తినరు. సో నేను ఇవేంటంటే అప్పడాలు కట్ చేసి వేస్తున్నాను, వాళ్ళకి బాక్స్లో పెట్టడం మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని కట్ చేసి వేయించిన. వేయించిన తర్వాత కట్ చేస్తే ఏమవుతుందంటే మొత్తం పౌడర్ పౌడర్ అయిపోతుంది అవి విరిచినప్పుడు, అందుకోసమని కట్ చేసి వేయిస్తా బాక్సులోకి. అండ్ అలాగే చూసారు కదా, పప్పు కూడా తాలింపు వేస్తున్నాను. కొంచెం ఆయిల్ తీసి సపరేట్ చేసేసి అదే ప్యాన్లో ఇంకా నేనైతే పప్పు తాలింపు వేస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకు ఇది నిన్న మాకు ఇంటి దగ్గర నుంచి అన్నయ్య వాళ్ళు పంపించారు. పోపు స్మెల్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం. స్మెల్ మాత్రం అదిరిపోతుంది, పప్పు చేస్తుంటే ఆ స్మెల్కి అన్నం తినాలన్న ఫీలింగ్ వస్తుంది నాకైతే. మీకు కూడా ఆల్మోస్ట్ ఇదే ఫీలింగ్ ఉంటుంది కదా అందరికీ. పప్పు తాలింపు వేస్తుంటే ఆ స్మెల్ బాగుంటుంది. ఇంకా బయట నుంచి అయితే చాలా బాగా వస్తుంది. మనం అక్కడే ఉండి వేయించిన దానికంటే మనం బయటకు వచ్చి ఆ స్మెల్ చూస్తే చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది. స్మెల్కి మనకు టేస్ట్ ఎమ్మటే తినాలి అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో పప్పు అయితే కంప్లీట్ అయింది. ఇక చూసారుగా మా పాప హోంవర్క్ కంప్లీట్ చేసింది, బయట బ్రష్ చేస్తుంది. ఈరోజు తన పిట్టలకి బియ్యం వేసింది అనమాట. ఆమె వేస్తేనే వచ్చి పిట్టలు తింటున్నా అని చెప్తుంది. రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా బాక్సెస్ పెట్టేస్తున్నాను పిల్లలకి. పప్పు మాత్రం బాగా కాలుతుంది, అందుకోసం అని ఈరోజు బాక్సెస్ కూడా తొందరగా పెడుతున్నాను. కొంచెం కూల్ అయితే కానీ బాక్సుల్లో పెట్టడానికి యూజ్ బాగుంటుంది. వేడివేడిగా పెడితే ఏంటంటే కొంచెం స్మెల్ లాగైనా రావచ్చు. అండ్ అదేంటంటే ఇప్పుడు సడన్గా ఎండొచ్చినా కూడా ఆ టేస్ట్ మారిపోతుంది. Let cool అయిన తర్వాత అయితే నో ప్రాబ్లం. ఈరోజు అయితే కర్డ్ రైస్ వద్దన్నారు పిల్లలు, అప్పడాలు ఉన్నాయిగా ఇంకా కర్డ్ రైస్ అయితే వద్దు మమ్మీ అన్నారు. చూసారుగా ఈరోజైతే రైస్ పడ్డది. అది నాదే మిస్టేక్, నేను పెద్ద స్పూన్తో వేస్తున్నా, పెద్ద గరిటెతోటి.
వేసే దగ్గర చిన్న గరిట అలా ఉంటుంది కదా, అదైతే బాగుండేది. బట్ అది టైంకి దొరకక దీంతో పెడుతున్నాను పిల్లలకి రైస్. కింద పడిపోయింది ఆల్రెడీ. ఇదే ఈరోజు పప్పు. పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే పప్పులోకి ఇంకేదైనా ఫ్రై చేసుకుంటాము మేము తినేటప్పుడు. పిల్లలకైతే 2 కర్రీస్ పెట్టడం కుదరదు కదా. మా పిల్లలు అయితే ఆల్రెడీ చిన్న పాప అయితే బ్రష్ చేస్తుంది. ఇంకా నా పెద్ద మమ్మీ గాడు అయితే లేవలేదు. అది రోజు స్కూల్ పోయినా కూడా మార్నింగ్ లేచేటప్పుడు అయితే మాత్రం డిమ్ముగా లేస్తుంది, మళ్ళీ రెడీ అయ్యేటప్పుడు మాత్రం ఫాస్ట్ ఉంటుంది. మా చిన్న తల్లి ఏమో ఫాస్ట్గా లేచి ఫాస్ట్గా రెడీ అవుతుంది, స్కూల్కి పోయేటప్పుడు డిమ్ అయిపోతుంది మళ్ళీ. అదేంటో అర్థం కాదు. నేను కన్ఫ్యూజన్లో ఒక్కొక్కసారి కర్రీనే పెడుతున్నా, నాకు ఆ స్కూల్ హడావుడి అంత టెన్షన్ అవుతుంది పిల్లలతోటి. బాక్సెస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇంటి ముందుకి ఇప్పుడే ఆకుకూరలు వస్తున్నాయి, సౌండ్ అదే. నేను వీడియోలో సౌండ్ ఆఫ్ చేశాను, వాల్యూము. మా పిల్లలే ఇందాక పిలిచారనమాట, ఆకుకూరలు వస్తుంటే పాలకూర అని పిలిచి వచ్చి బాక్సెస్ పెట్టేసుకుంటున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేము టిఫిన్ తిని స్కూల్కి రెడీ అవుతున్నాం.
సో ఇదే మన వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఇదే మా లంచ్.
Thank you for watching.
చూసారు కదా, bye.
Bye.
Wish you all. Hi friends, bye. మేము వెళ్తున్నాం.
Please subscribe.
It's
Take care all.